మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మాస్ మహారాజా రవితేజతో జోడీ కడుతోంది Anupama Parameswaran. Hollywood movie John Wick Telugu remake ఈగల్లో రవితేజ సరసన మెరవనుందట అనుపమ. ఇక ఈ నెలాఖరులోనే ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న మూవీ ఓవర్సీస్ బిజినెస్ షాక్ కి గురి చేస్తోంది. అన్ని భాషల ఓవర్సీస్ థియేట్రికల్ బిజినెస్ $5 మిలియన్ తెలుస్తోంది. మన కరెన్సీలో చెప్పాలంటే చెర్రీ మూవీ ఓవర్సీస్ రైట్స్ 35 కోట్లు. ఒకే ఒక జీవితం మూవీ యుఎస్ లో కూడా దుమ్ము దులుపుతోంది. ఇప్పటి వరకు అక్కడ $350,000 సొంతం చేసుకుందట. ఈ వీకెండ్లోగా హాఫ్ మిలియన్ మార్క్ దాటేయబోతోంది. రెబల్ స్టార్ కృష్ణంరాజు మరణంతో బాధలో ఉన్న ప్రభాస్ ప్రస్తుతానికి తన సినిమా షూటింగ్స్ ని హోల్లో పెట్టాడు. అక్టోబర్ 25 తర్వాతే సలార్ ప్రాజెక్టుకే కొత్త షెడ్యూల్స్ ఉంటాయట. అలా రీషెడ్యూల్ చేసుకున్నాడు young rebel star. Victory Venkatesh ఇప్పుడు తను కమిట్ అయిన మూవీ ఓరిదేవుడా షూటింగ్ ని పూర్తి చేయబోతున్నాడు. ఇందులో దేవుడి పాత్ర వేస్తున్న వెంకీ ఈ వారంలోగా తన సీన్స్ షూటింగ్ ని పూర్తి చేస్తాడట. తమిళ్లో విజయ్ సేతుపతి వేసిన పాత్రే తెలుగులో వెంకీ వేస్తున్నాడు. కింగ్ నాగార్జున తనకి రెస్ట్ కావాలంటున్నాడు. గత 24 నెలల్లో బ్రహ్మాస్త్ర, the ghost మూవీలతో పాటు బిగ్ బాస్ 6వ సీజన్తో బిజీ అయ్యాడు. ఇక మరో 3 నెలల వరకు ఏ సినిమా జోలికి పోనని, రెస్ట్ తీసుకుంటానని తేల్చేశాడు. తమిళ స్టార్ శింబుతో గౌతమ్ మీనన్ తీసిన మూవీ ముత్తు. ఈ మూవీ ఈ శుక్రవారం రిలీజ్ కావాలి. కానీ శనివారానికి ఫిలిం టీం వాయిదా వేసింది. తమిళ్లో మాత్రం శుక్రవారమే విడుదల కాబోతోందట. యంగ్ హీరో కార్తిక్ రాజు ప్రధాన పాత్రలో పెగ్గో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై తెరకెక్కుతున్న కొత్త సినిమా అథర్వ. క్రైమ్ థ్రిల్లర్ మూవీగా డిఫరెంట్ కాన్సెప్ట్ టచ్ చేస్తూ రాబోతున్న ఈ సినిమాకు మహేష్ రెడ్డి దర్శకత్వం వహిస్తూ ఉండగా సుభాష్ నూతలపాటి నిర్మాణ బాధ్యతలు చేపట్టారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఏకకాలంలో ఈ సినిమాను ఎంతో గ్రాండ్ గా రూపొందిస్తున్నారు. ఈ చిత్ర ఫస్ట్ లుక్ ను తాజాగా విడుదల చేశారు. రత్నకిషోర్, సన్యా సిన్హా, సత్య, ధన, గౌతమ్ రాజు నటీనటులుగా సాగారెడ్డి స్వీయ దర్శకత్వం వహించిన చిత్రం నేను కేర్ ఆఫ్ నువ్వు. ఈ చిత్రం నుండి విడుదలైన మోషన్ పోస్టర్, టీజర్, ట్రైలర్ కు ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని సెప్టెంబర్ 16న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.